जय श्रीमन्नारायण जय श्रीहनुमान् शेषेलेशदयापात्रं धीवत्य हरिगुणार्णवं यजेन्द्रप्रहुणं वन्दे नं यजः मातरं मुनिं लक्ष्मेनादसमारम्भां नादयः मुनमज्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यौनित्यमचिदभजहां वजयुक्मनुक्मा व्यामोहरस्यतितराणि दृणाय मेने अस्मद्गुरोर्भगवतोऽस्यदेकसिन्धो रामानुजस्य शरणो शरणं प्रपज्ये ज्ञानानन्दमयन्देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ సర్వవిద్యానా హయగ్రీవముపాశ్మహే బుద్ధిర్వలమిషోధ హైన్నిర్భే త్వమలోగత అధాఢ్యం వాక్పుడత్వంజా హనుమస్మరణాద్భేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీహనుమాన్ అష్ట్రాలజీ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చులుంటాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్య పాలవుతారు పరిహారం ప్రతినిత్యం ఆదిత్య స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారం లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యా లాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడినా విజయమే లభిస్తుంది అధికారుల ఆధారాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను విడుచుకోకుండా చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు శుభ శుభ ఫలితాలు మిశ్రమంగా లభిస్తాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై అది అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకుంటారు మీపై అధికారుల ఆగ్రహానికి కావాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు విజ్ఞానాభివృద్ధి మంచి వస్తు వాహన సౌకర్యంలు లభిస్తాయి మానసిక ప్రశాంతతకు కొలువ ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులను కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం సదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవం కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద ఈ వారం శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికం అవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగువలు ఎక్కువ అవుతాయి ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు వస్తుంటాయి ఖర్చులు ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించవలదును పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం నిత్యం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఎదురవుతాయి తొందరగా అలసటకు గురి అవుతారు కారణం లేకుండానే ఇతరులతో విరోధాలు పెరుగుతాయి అనుకున్న పనులు సకాలంలో తగలనందున మానసికంగా అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొదవ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు మంచి నూతన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమ్మీషా కాయన వాచామనసే ఏర్ ఉద్యాత్మనా వ ప్రకృతి స్వభావాత్ కరోమే సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయామే శ్రీమన్నారాయణ ఏతి సమర్పయామే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జయ శ్రీమన్నారాయణ స్వస్తి